అన్న నాకంటే కూడా ప్రతి ఒక్కరికి వస్తుంది నాకు వాహనం మిత్ర ఉంది నేను అరుగునైన పథకం ప్రతి పథకం నాకు వచ్చింది నాకు వాహనం మిత్ర ఉంది మా మిస్సెస్కి డోకరా ఉంది డోకరా రుణమాఫీ ఉంది మా అమ్మగారికి చేయూత్ ఉంది మా తమ్ముడు చదువుకున్నాడు స్కాలర్షిప్లు అయిపోతాయి బంతం బాగా ఉంది అన్న ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మీరు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత అమౌంట్ రెండు లక్షల యాభై వేలు దాకా యాభై అన్న ఇళ్ళ పట్ట మనం అరుగురం ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడికి అంటూ ఏమీ లేదు ప్రతి అరుగుడైనా ప్రతి పేదవాడికి ప్రతి పథకం అందిందన్న ఒకటి అందలేదని ఎవరికి లేదు పొలం చూడకుండా మతం చూడకుండా పార్టీ చూడకుండా అందరికీ ఇస్తున్నారు అదే ఒకప్పుడైతే ఈడే పార్టీ అని అడిగి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అలా ఏం లేదు ఆడు మన పార్టీ కాకపోయినా ఓటు అయిపోయినా సరే ప్రతి ఒక్కరు అర్హుడైనా ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందుతుంది మరి అందుతున్నప్పుడు మరి ఏం చేస్తలేరు జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఓడిస్తాను అంటే వీళ్ళ ఇంట్లో పని అన్న ఓడి పులివెందులో జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తానంటే మరి లాస్ట్ టైం పోటీ చేశాడు ఇంత ముందు పోటీ చేసి ఓడించలేకపోయారే నోటి మాటే కదా అన్న వాళ్ళు చెప్పేది వాస్తవాలు ఏం చెప్పరు కదా అది పిఠాపురంలోనా అటర్ ప్లాప్ అక్కడ పిఠాపురంలో అటర్ ప్లాప్ అంతే ఎందుకంటే ఏం చేశారా ఏం చేశారు ఎన్ని పొత్తులు పొత్తులతోనా పొత్తులతో పోటీ చేస్తే గెలుస్తారా జగనన్నని ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము లేక పార్టీలు అన్నీ కలిసి పొత్తులు పెట్టుకుంటున్నాయి ఎప్పుడో పెట్టుకోమన్నారు కదా జగనన్న ఇప్పుడు కాదుగా మీరు ఇవన్నీ ఎందుకు ఎప్పుడో కలిసి రండి ఈ పొత్తులు ఇప్పుడు వచ్చి కలవడం ఎందుకని ఎప్పుడో కలిసిన చెప్పాడు కదా సుమారు నూట ఇరవై దాకా అన్న సీఎం జగన్మోహన్ రెడ్డి జగన్ గ్యారంటీగా ఆయన ఎవరికి మెడలు అంచడు మాట ఇచ్చాడంటే మడమని తిప్పడు నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు నా పిల్లలకి ఏం రాకపోయినా పర్వాలేదు ఆయన డేరింగ్ క్యాండిడేట్ ఆయన చనిపోయినా ప్రజల గుండెలో ఉండదన్నది వాళ్ళ నాన్న కోరిక నేను మాత్రం ఆయనకి తప్పి ఎవరికి ఓటేను ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గ్లాసు సింక్లో ఉండాలి సైకిల్ బయటని ఉండాలి నేనేంటంటే ఎవరి గురించి నాకు అవసరం నాకు ఇవ్వక పని పడాల ఆయనే జగను నాకు రెండు వందల కదా ఐదు వందలు కోటలు పెట్టినా ఏ ఆయన పరిపాలన బాగుంది ఆయన డేరింగ్ నాకు నచ్చింది ఇప్పుడు నేను నేను నాకు భయమంటూ ఉండదు చచ్చిపోతే చచ్చిపోతాం ఏముంది చేశాడో లేదు తరువాత చేసాను నా గురించి నేను చెప్తాను నీ గురిని చెప్పు నీ గురి నువ్వు చెప్పాయా నాకు కావాల్సిన జగన్ మళ్ళీ రావాలి ఆయన పరిపాలన మళ్ళీ బాగుండాలి మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రికి రావాలని నేను కోరుకుంటున్నాను స్వామి రోజు దండం పెట్టి ఇక్కడ జనమే కావాలి అది అంతేకాని నాకు మాత్రం మళ్ళీ నాకు అలాంటి అలాంటి విషయాలు నాకు అవసరం లేదు నాకు కావాల్సినంత జగన్ వాళ్ళ నాన్నగారి వస్తున్నాయి పదకాలన్నీ నాకు రాకపోయిన పర్వాలేదు నాకు ఇంటికి అరువుని కాదు నేను ఇప్పుడు అరవై సంవత్సరాల వచ్చి నా బ్యాంక్ వద్ది నాకు అరవై సంవత్సరాలు రా నా పిల్లలు చదువులు అయిపోయినాయి వాళ్ళకి అమ్మఒడి పడదు మా ఆవిడికి వాళ్ళకి నిండలేదు ఆమెకి ఆ డబ్బులు రావు రాకపోయినా అంత ఏమైంది నాకు కావాల వాళ్ళందరి ఆలందర్గుడి నాకెందుకు ఓంకలన్ గారి పని అప్రైస్ ఆ అసలు అసలు అలాంటి గురుండి నేనత్త ఒకప్పుడు చిరంజీవి పేవరం నేను ఆయన ఎప్పుడైతే పార్టీ క్యాంపేనింగ్ ఇదేటి ఇచ్చే అన్ని చేశా నేను అప్పుడు నమ్మను సినిమాలు కూడా చూడమనేది వచ్చేగానే కావాలా నాకు జగనే కావాలి మహేష్ బాబు ఫేవరు బాబాయ్ ఏ పేరు మే పేరు నా పేరు లింగారెడ్డియా సంశోభ పదకాలు మొత్తం సంజయ పదకాలు మొత్తం ఇస్తాను ఏమేం కానీ ఆర్ కానీ మొత్తం ప్రతి ఒక్కటికి దాంట్లో చెప్పాల్సిన అవసరం అన్ని వద్దానే ఉంది నేను ఇక్కడికి వచ్చి మా అసలు వినకుండా నేను ఇక్కడికి వచ్చి పాతిహేక సంవత్సరాలు ఈ పాతిక సంవత్సరాల నుంచి కూడా తొంభై తొమ్మిదిలో మురుగో గెలిచాడు రెండు వేల నాలుగులో ఆయన గెలిచాడు రెండు వేల రెండు వేల తొమ్మిదిలో కమలా గెలిచారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆర్కే గారు గెలిచారు ఇప్పుడు కూడా లావాణ్య గారిని గెలుచుకోవడానికి అందరూ సిద్ధంగా ఉంది మాకు అభిమాను అమ్మా గుండెల్లోనే ఉంది చూపించి చూపిస్తాను అభిమాను నా గుండెల్లో ఉంది రాగిరెడ్డి పెద్ద ఆయన అంటే అంత అభిమానం నాకు పెద్ద ఆయన అంత అభిమానం మాకు ఆ అభిమానాన్ని మేము పెంచుకోవడం అంతే నా పెద్ద అంటే అభిమానం లోకేష్ గారు గెలవరా లోకేష్ గారు గెలవరండి ఎందుకంటే మీకు సొత్తం ఇప్పుడు ఐదు ఐదు పర్యాలు చూసాం ఐదు ఐదు ఇరవై ఐదు ఇప్పుడు జరిగిపోయింది ఇది ఆరోది ఇక్కడ వైసీపీ జెండా ఎగరబెట్టి ఆరోది ఆయన గెలవడానికి ఛాన్స్ లేదు ఎందుకంటే లోకలా చంద్రబాబు చంద్రబాబు గెలుతాడు కుప్పంలో ఎట్లా గెలుతాడంటే భర్త గెలుతాడు చంద్రబాబు ఎక్కడ గెలుతాడండి ఎన్ని ఇన్ని మా సంక్షేమ పథకాలు ఇన్ని చేస్తున్నారు ఎట్లా గెలుస్తారు మీరు చెప్పండి ఒకసారి ఏందో వాళ్ళు పది మందిని కూలికి పెట్టి డబ్బాగా వాయించుకోవటం వాళ్ళు ఏంది పది మంది అక్కడ కూడేసరికి టీడీపీ గెలిచిద్దరు టీడీపీ గెలిచిద్దరి ఒక ఇది అనమాట మించి రెండోది ఏమీ లేదు వాళ్ళు చేసే పనులు అలాంటివి అమ్మా మళ్ళా సీఎం జగన్ గారే அலசியம் சாரே அந்த கண்டி எவ்வளோ அது மாட்டேன் இப்படி வரைக்கும் ஜகன் கார குடும்பம் வந்து ஜெகன் வல்லும் எந்த அலபதி பண்ணிது நான் லெக்ச்சர் தாக்கூச்சு நீ அம்மா ఇల్లు పట్ట వచ్చిందిగా తెలుసు పది లక్షలు కోర్టులు వేసారు అయితే ఇంకా మాకు రాలేదు ఎప్పుడు చూడలేదు నేను వచ్చి ఇప్పుడు పాతి సంవత్సరాలు ఇక్కడికి వచ్చి తాడేపల్లి ఇంత మటుకు అసలు పథకం అనేది మా ఏ ఒక్క పథకం మాకు అందారు జరగదు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఈ పథకాలని రెండు వేల నాలుగులో లో రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు తొంభై ఎనిమిదిలో ఇక్కడికి వచ్చే తాడేపల్లి తొంభై ఎనిమిదిలో వర్షాలు లేకుండా రైతులు మొత్తం యాభై ఎకరాలు ఉన్న రైతు కూడా అక్కడ బప్పి అప్పు ఇవ్వటానికి కూడా భయపడితే ఇక్కడికి వచ్చి మొఠాపళ్ళు కొనుక్కొని అది చేసిన తర్వాత రెడ్డి గారు మళ్ళీ రెండు వేల నాలుగులో గెలిచినాక కాలు రెగరేసుకుని రైతు అయినవాడు మొత్తం ఊరికి వెళ్ళిపోయాడు పొలం పొలం చేసుకున్నాను రెండు వేల నాలుగు అంత ఆయన వచ్చాడు వర్షాల పాటి రైతులు బాగుపడ్డాడు కనీసం తాగటానికి నీళ్ళు చంద్రబాబు ప్రభుత్వంలో తాగడా నీళ్ళు లేక మేము పిల్లలు బయట చూడటానికి ఇక్కడ తాడేపల్లి వచ్చా లేదా ఇక్కడ రావాల్సిన అవసరం కూడా నాకు లేదు మళ్ళీ సార్ జగన్ కంపల్సరీగా వస్తాడయ్యా నాలాంటి వాళ్ళు మంది ఉంటారు పులివెందులలో ఉన్న అవినాష్ రెడ్డి అనే వ్యక్తి మహాశక్తి ఆయన ఉన్నంతకు లక్షల్లో మెజార్టీ వాళ్ళ అన్నకైతేనేమి ఆయనకైతేనేమి వాళ్ళ అన్నకు జగన్మోహన్ రెడ్డి గారికి లక్ష ఓట్ల చిల్లర మెజార్టీ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి ఈయనకు నాలుగున్నర లక్ష ఓట్లు వచ్చే మెజారిటీ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి ఎందుకంటే ఆయన చాలా కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి కోపం లేదు ఎక్కడా ఆయన వచ్చిన వాళ్ళను చాలా బాగా రిష్యూ చేసుకొని వాళ్ళ ఏ పని మీద వచ్చావు ఏంటి అని చెప్పి వెంటనే వాళ్ళు వచ్చిన పని తగిన ఆఫీసర్లకు ఫోన్ చేసి ఆ పనిని సాల్వ్ చేసి వీళ్ళను పంపించి ఇవాళ కాకపోయినా మళ్ళీ వారం తర్వాత అయినా కూడా మళ్ళీ పిలిపించుకొని ఆ పని చేసే వ్యక్తి ఆయన కడప జిల్లా పార్లమెంట్ పరిధి అంత మొత్తం అయినా రెడ్డి నిత్యము కలదిరుగుతూ అన్ని చోట్ల ప్రతి ఒక్కరికి పనులు చేసి పెడతా ప్రతి రోజుకు దాదాపు నాకు తెలిసి వెయ్యి మంది అయితే ఆయన కలుస్తారు అందరు సమస్యల మీద ఎవరికి వచ్చే కాదు ఆ వెయ్యి మంది సమస్యలను వారంలో సాల్వ్ చేస్తాడు సాల్వ్ చేసి వారానికి ఒకసారి రెండు సార్లు ప్రజా దర్బార్ పెడతాడు రోజు పెట్టినరోజు తెల్లవారుజన ఐదింటికి ఆయన గడప దగ్గర ఐదు ఆరు వందల మంది ఉంటారు చేతుల సెల్లులో టార్చ్ ఆన్ చేసుకొని అర్జీలను చదివి దాంట్లో పరిష్కరిస్తాడు లైటింగ్ లేక చూసుకుంటే టీడీపీ నుంచి చేంజ్ అయిపోతే అభ్యర్థికి చిత్తు చిత్తు ఓడిపోతారని వాస్తవం అన్న శ్రీనివాస్ రెడ్డి కాదు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ కాదు మోడీ వచ్చి పెట్టినా కొడుక ఓడిపోవడం కాదు కదా ఇంకా మెజార్టీ పెరిగేదే ఉంటుంది కానీ వాళ్ళంతా ఒక తాలూకాకో ఒక మండలానికో నాయకులు వీళ్ళు స్టేట్ లెవెల్ నాయకులు అవినాష్ రెడ్డి గారికి ఉన్నంత ఫాలోయింగ్ ఏ నాయకుడికి లేదు ఆయన దగ్గరికి వచ్చిన ఐదారు వందల మంది జనాలు ప్రతి పూట ఉంటారు ఏ నాయకుడికో రాష్ట్రంలో చూపించు ఏ నాయకుడు అంత ఓపికగా పనిచేస్తానో చూపించు ఏ పార్టీలో అయినా సరే అవినాష్ రెడ్డి గారు అనేది అక్కడ మాకు ఉండడం మా అదృష్టంగా భావిస్తాం అదే ఆయన ఎక్కడున్నా కూడా ఎవరైనా కూడా కార్యకర్తలు అదృష్టంగా భావిస్తారు అవినాష్ రెడ్డి అంటే మాకు ఆయన ఉండడం వలన మాకు ఏ పని కూడా పెండింగ్ లేకోకుండా చాలా చక్కగా పది మందికి మమ్మల్ని నమ్ముకునే వాళ్ళ కూడా మేము సహాయం చేస్తూ వాళ్ళ పనులు చేసి పెడతా మా మీద కూడా గౌరవం పెరుగుతుంది అంటే అవినాష్ రెడ్డి గారు అంత ఓపికైన వ్యక్తి కాబట్టి ఆయన పలికి పనులు చేపిస్తాడు కాబట్టి మేము ఎవరి సమస్య మీద ఆయన దగ్గరికి పోయినా కూడా స్పందించి ఆ పనులు చేయించి సాటిస్ఫాక్షన్ చేస్తాడు కాబట్టి మా మీద కూడా ప్రజల గౌరవం పెరుగుతుంది ఆయనకు గౌరవం కూడా పెరుగుతుంది ఇంకా రెడ్డప్పగారు శ్రీనివాసరెడ్డి అయితేనే ఇంకొకరు అయితే ఎవరు ఓడించామనేది కళ కళ్లంత అయితే వాళ్ళు జగన్ గారు అటు కడప ఎంపీ అవినాశ్ రెడ్డి గారు గెలుస్తారు అన్న పులివెందులు జగన్ గారు లక్ష పైసలు కోట్లతో గెలుస్తాడు మెజార్టీ అవినాష్ రెడ్డి గారు నాలుగు లక్షల యాభై వేల పైసలు కోట్లతో గెలుస్తాడు ఇందులో నో డౌట్